అందరికీ నమస్కారం. గత 10 సంవత్సరాల నుండి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడింది. మే 2024 కల్లా 10 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంలో భారతీయ జనతా పార్టీ ఈ గత 10 సంవత్సరాల పాలన గురించి మనం చర్చించుకుందాం. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు బాధ్యత తీసుకొని 10 సంవత్సరాలు పూర్తి కావస్తుంది. ఈ పాలనను పోల్చుకోవాలంటే 2014కి ముందు, 2014 తర్వాత అనేది మనం గుర్తుంచుకోవాలి. అది భారతదేశం యొక్క పరిస్థితులు ఆర్థికంగా, సాంస్కృతికంగా, సామాజికంగా, రాజకీయంగా మనం బేరీజు వేసుకోవచ్చు. భారతదేశపు దృక్కోణం ఎలా మారుతుంది, భారతదేశం ప్రపంచాన్ని చూస్తున్న విధానం, ప్రపంచ దేశాలు భారత్ని చూస్తున్న వైఖరిని మనం ఒక్కసారి బేరీజు వేసుకోవాలి. ఇంతకుముందు 2014కి ముందు పాలసీ పెరాలసిస్ అంటే కోalition గవర్నమెంట్ ఉండడం వల్ల ఏదైనా పాలసీని తీసుకుంటే శంకుస్థాపన ఒక టర్మ్లో, దాని కంప్లీషన్ ఇంకో టర్మ్లో జరిగేది. కానీ మనం చూస్తుంటే నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో అదే సంవత్సరంలో మనం శంకుస్థాపన చూస్తున్నాం. అదే గవర్నమెంట్ 5 సంవత్సరాలలోనే దాన్ని పూర్తి చేసి ప్రపంచానికి అందించే అచీవ్మెంట్స్ కూడా మనం చూసాం. సర్దార్ పటేల్ స్టాచ్యూ కానీ, నూతన పార్లమెంట్ కానీ, రామ్ మందిర్ నిర్మాణం కానీ ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. దానిలో కాశీ కారిడార్ కానీ ఏదైతే శంకుస్థాపన చేస్తారో 5 సంవత్సరాల లోపలనే దాన్ని పూర్తి కూడా చేసి ప్రజలకు అందిస్తుంది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ముఖ్యంగా మనం బేరీజు చేసుకుంటే కొన్ని మైలురాయిళ్ళు మనకు కనిపిస్తూ ఉంటాయి. నోట్ల రద్దు, డిమానిటేషన్ గురించి మనం 2016లో చేసిన డిమానిటేషన్ వల్ల ముఖ్యంగా టెర్రరిస్ట్ ఫండింగ్ అనేది తగ్గిపోయింది, పూర్తిగా కట్టడి చేయడం జరిగింది. ఫేక్ కరెన్సీని కూడా అరికట్టడం జరిగింది. బ్లాక్ మనీని కూడా మనము తగ్గించడం జరిగింది. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి మాట్లాడుకుంటే భారతదేశంలో నలువైపులా కూడా ఏదైతే అటల్ బిహారీ వాజ్పేయి గారు మొదలుపెట్టారో డైమండ్ క్వాడ్రిలేటరల్ అని, దాన్ని ఇప్పుడు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ప్రతి గ్రామానికి కూడా కనెక్టివిటీ పెంచి నేషనల్ హైవేస్ని వేగంగా అభివృద్ధి చేస్తూ ముందుకు కొనసాగిస్తుంది. అలాగే ట్రైన్స్ గురించి వస్తే వందే భారత్ ఎక్స్ప్రెస్ లాంటి ట్రైన్స్ని ఇనాగ్రేట్ చేయడం, అలాగే ట్రైన్స్ యొక్క సమయానికి చేరుకునే విధానం మరియు దానిలోని నీట్నెస్ని పెంచడం. ట్రైన్స్ అంటే గతంలో పోల్చుకుంటే ఇప్పటికి చాలా మార్పులు ఉన్నాయి. అలాగే కశ్మీర్ విషయానికి వస్తే 370 ఆర్టికల్ తీసేసిన తర్వాత కశ్మీర్ చాలా ప్రశాంతంగా ఉంది. G20 summit కూడా మనం జరుపుకున్నాం. కశ్మీర్లో టూరిజాన్ని కూడా 370 ఆర్టికల్ తర్వాత పెరిగిందనే గణాంకాలు మనకు కనిపిస్తూనే ఉన్నాయి. అదేవిధంగా కన్స్ట్రక్షన్ ఆఫ్ టాయిలెట్స్ అంటే ప్రతి ఇంటికి కూడా టాయిలెట్స్ ఉండాలి, ఓపెన్ డెఫికేషన్ అనేది తగ్గించాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున మనం దాన్ని రిజల్ట్స్ కూడా చూస్తున్నాం. అదే సాంస్కృతిక పరంగా చూస్తే ఆది శంకరాచార్య గారి విగ్రహం ఓపెన్ చేయడం కేదార్నాథ్లో, Kashi corridor, Ujjain Mahakaleshwar corridor development చేయడం, భారతీయతను పెంచడం, మన సంస్కృతి సాంప్రదాయాలను ముందు తరాలను కాపాడుకోవడం, ఇలాంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మనం చూస్తున్నాం. అలాగే ఫారెన్ పాలసీకి వస్తే నరేంద్ర మోడీ గారు తరచూ విదేశాలకు వెళ్ళడం ద్వారా మనకు ఫారెన్ పాలసీ యొక్క డిప్లొమసీ గురించి, మనం ఇరుగు పొరుగు దేశాల గురించి సత్సంబంధాలు మెయింటైన్ చేయగలుగుతున్నాం. అలాగే క్వాడ్, బ్రిక్స్ దానిలో కూడా మనం కీలకమైన సభ్యులంగా భారతదేశాన్ని ఉంచడం జరిగింది. బయటి దేశ అధినేతలతో కలిసినప్పుడు భగవద్గీత గిఫ్ట్ని ఇవ్వడం ద్వారా మన సంస్కృతిని వారు ప్రమోట్ చేయడం, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు. సౌదీ అరబ్ దేశాల్లో కూడా యోగాకి ప్రాచుర్యం పెంచడం, ఇలాంటి ఎన్నో మార్పులు మనం గణనీయంగా 10 సంవత్సరాల్లో చూస్తున్నాం. బార్డర్ సెక్యూరిటీకి వచ్చినట్టయితే టెర్రరిజానికి జీరో టాలరెన్స్ని మనం చూడగలుగుతున్నాం. ఎక్కడ కూడా టెర్రరిజాన్ని అంతం చేసే విధంగా చూస్తున్నాం. అలాగే డిజిటల్ ఇండియా, ప్రతి గ్రామానికి కూడా ఇంటర్నెట్ సౌకర్యాన్ని పెంచడం ద్వారా ఉద్యోగ అవకాశాలు వేగంగా అభివృద్ధి డిజిటల్ మాధ్యమం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. జీడిపి 2014కి ముందు ఎకానమీలో 10వ స్థానంలో ఉండే ఇప్పుడు 5వ స్థానానికి చేరుకున్నాం. త్వరలోనే 3వ స్థానానికి కూడా చేరుకునే అవకాశం ఉంది. కొన్ని నిర్ణయాలకు వస్తే ట్రిపుల్ తలాక్ అనేది ముస్లిం మహిళలకు ఎంతగానో ఉపయోగపడింది. ట్రిపుల్ తలాక్ బ్యాన్ చేయడం ద్వారా, ఆర్టికల్ 370 ద్వారా కూడా జమ్మూ కాశ్మీర్ని మనం భారతదేశంలో సంపూర్ణంగా దానికి ఒక సపరేట్ చట్టాలు విధానాలు లేకుండా అది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ మొత్తం కూడా జమ్మూ కాశ్మీర్లో అమలు అయ్యే విధంగా చూస్తున్నాం. GST అంటే సేల్స్, ఎక్సైజ్, సర్వీస్ అనే ట్యాక్స్లన్నీ కూడా ఒకటే వాల్యూ యాడెడ్ ట్యాక్స్ కింద జిఎస్టీ పరిధిలో చేయడం, యూపీఐ యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ ద్వారా డిజిటల్ పేమెంట్స్ని ఎంకరేజ్ చేయడం, ఇలాంటి ఎన్నో నిర్ణయాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. హర్ ఘర్ జల్ అనే విధానంతో ప్రతి ఇంటికి జల్ జీవన్ మిషన్ ద్వారా తాగునీటిని అందించడం, 2014 ముందు 18,000 గ్రామాలకు కూడా ఎలక్ట్రిసిటీ అందించేది కాదు. స్వాతంత్రం వచ్చిన 70 సంవత్సరాలు దాటినా కూడా కొన్ని గ్రామాలు కరెంట్ని చూడలే, ఎలక్ట్రిసిటీని చూడలేదు. అట్లాంటి గ్రామాలకు కూడా, చిట్ట చివరి గ్రామాలకు కూడా ఎలక్ట్రిసిటీని అందించడం జరిగింది. విద్య, హయ్యర్ ఎడ్యుకేషన్కి వస్తే ఐఐఎమ్స్ 7 కొత్త నూతనంగా, ఐఐటీస్ 7 స్థాపించడం, ట్రిపుల్ ఐటీస్ 16, ఎయిమ్స్ 15 ఇలా కొత్తవి నిర్మించడం, 390 యూనివర్సిటీ నిర్మించడం, పీజీ ఎంబీబీఎస్ సీట్లు పెంచడం, 159 కేంద్రీయ విద్యాలయాలు పెంచడం, నూతనంగా నిర్మించడం, ఇలాంటి ఎన్నో విజయాలను మనం చూస్తున్నాం. నరేంద్ర మోడీ గారి పాలనలో మనం గత 10 సంవత్సరాల పాలనను ఒక్కసారి 2014 ముందు పోల్చుకుంటే ఎక్కడా కూడా మనకు వేగవంతమైన నిర్ణయాలు, ఆ తీసుకున్న నిర్ణయాలు దేశానికి, దేశ భవిష్యత్తుకి నిర్మించే విధానంలో ఉన్నాయి. మీరు ఒకసారి చూసుకుంటే పాలనలో గమనించి, ఎన్డీఏ అండ్ యూపీఏ పాలనను గమనిస్తే కోalition గవర్నమెంట్స్ అన్నీ ఫామ్ అయ్యి ఏ నిర్ణయం కూడా వేగంగా తీసుకోకపోవడం, ఆ తీసుకున్న నిర్ణయానికి కూడా పూర్తి చేయకపోవడం అనేది గతంలో 2014 ముందు ఉండేది. 2014 తర్వాత భారతదేశానికి విలువైన నిర్ణయాలు సమయానికి అదే సమయంలో తీసుకోవడం, దాన్ని పూర్తి చేసే విధానం కూడా మనం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో చూస్తున్నాం. ఇవన్నీ బేరీజ్ చేసుకొని మనకు ఎన్నో సెంట్రల్ స్కీమ్స్ ఉన్నాయి. పబ్లిక్ హెల్త్ విషయంలో కానీ, అలాగే ఫార్మర్స్ విషయంలో కానీ, students education and foreign policies విషయంలో కానీ, ఇలా ఏ సెక్టార్ చూసినా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసినా కానీ, ఏ సెక్టార్, మేజర్ సెక్టార్స్ ఏవి కూడా మనం టచ్ చేసినా కూడా గణనీయంగా అభివృద్ధి కనిపిస్తుంది నరేంద్ర మోడీ గారి పాలనలో. ఇంత చక్కటి ప్రభుత్వం మనం గత 10 సంవత్సరాల్లో చూస్తున్నాం కాబట్టి భారతీయ జనతా పార్టీకి మీరు రాబోయే రోజుల్లో కూడా మద్దతు ఇస్తారని ఆశిస్తూ, నరేంద్ర మోడీ గారి భారతీయ జనతా పార్టీకి మీరు ఎప్పటికీ మద్దతు ఉంటుందని ఆశిస్తూ, భారత్ మాతాకి జై.
అందరికీ నమస్కారం.